హాయ్ వ్యూవర్స్, ఎవరైనా పిల్లలు Video Games ఆడుతూ ఉంటే వారు చాలా టైం వేస్ట్ చేస్తున్నారని, శరీరానికి సరైన వ్యాయామం కలగట్లేదని, వారు ఆ గేమ్స్కి బాగా ఎడిక్ట్ అయిపోతారని చాలామంది పేరెంట్స్ ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఈ Video Games వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే పేరెంట్సే దగ్గరుండి మరీ ఆడిస్తారు. ఈ Video Games పిల్లలకే కాదు, పెద్దవారికి కూడా రిలాక్సేషన్ ఇచ్చే మంచి టైం పాస్. అయితే ఈ Video Games ఆడడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకునే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Video Games ఆడడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. Video Games ఆడేవారు ఛాలెంజ్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అంతేకాక విజయం సాధించే వరకు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉంటారంట. వారి ఆలోచన శక్తి కూడా సాధారణ వారితో పోల్చుకుంటే చాలా వేగంగా ఉంటుందట. ఉరుకులు పరుకులు జీవితంలో స్ట్రెస్ నుండి ఎస్కేప్ అవ్వడానికి Video Games ఎంతగానో సహకరిస్తాయి. కొన్ని Video Games వైలెంట్తో కూడుకున్నప్పటికీ అవి మనకి ఎంతో మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. Video Games ఆడిన తర్వాత వారి విషయాన్ని నేర్చుకునే తెలివితేటలు చాలా వరకు పెరిగాయని ఒక సర్వేలో తేలింది. ఈ సర్వేలో భాగంగా 64 మందితో 2 నెలల పాటు 30 నిమిషాలు Video Games ఆడించారు. ఆడలేని వారితో పోలిస్తే Video Games ఆడిన వారి యొక్క మైండ్ పవర్ ఇంక్రీజ్ అయింది. అంతేకాక వారి కాన్సన్ట్రేషన్ కూడా చాలా మెరుగుపడింది. ఏదైనా విషయాన్ని త్వరగా క్యాచ్ చేయడంలో యాక్షన్ గేమ్స్ ఆడేవారు చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నట్లు సర్వే చెప్తుంది. ఈ వీడియో గేమ్స్కు వయసుతో సంబంధం లేదు. అన్ని వయసుల వారు ఈ Video Games ఆడుకోవచ్చు. అంతేకాదు, Video Games ఆడే పిల్లలు అందరికంటే ఎంతో ఫాస్ట్గా, క్లియర్గా ఆలోచించగలుగుతున్నారు. ఈ Video Games వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నప్పటికీ వీటితో పాటు అవుట్డోర్ గేమ్స్ని కూడా ఆడడం ద్వారా మన మానసిక ఆనందంతో పాటు శారీరక ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.